కామారెడ్డి MLA వెంకటరమణారెడ్డి హైదరాబాద్ బుద్ధభవన్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కలిసి చెరువులను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న పలు కంపెనీలపై ఫిర్యాదు చేశారు. చెరువులలో అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయని ఐదు కంపెనీలకు అనుమతి ఇచ్చినా వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ అనుమతులు ఎవరిచ్చారనే అంశంపై అసెంబ్లీలో ప్రస్తావిస్తామని వెల్లడించారు. ప్రభుత్వం స్పందించకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలిపారు.
ఒక ఐదు కంపెనీలు టోటల్గా చెరువులని కబ్జా చేస్తూ అవి అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఈ నా ఐదు కంపెనీలకు సంబంధించినటువంటి ఫైళ్ళు ఇవాళ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారికి సబ్మిట్ చేయడం గారు జరిగింది. ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి అధికారులు పనిచేస్తారు కాబట్టి ప్రభుత్వం తీసుకునే నిర్ణయము ముఖ్యమైనది అనేది నేను భావిస్తున్నాను. ఇది పదహారవ తారీఖు అసెంబ్లీలో మాట్లాడతాం. యాక్షన్ గవర్నమెంట్ తీసుకొని పాత ప్రభుత్వంలో ఎవరైతే తప్పులు చేసారో వాళ్ళు మంత్రులైనా అధికారులైనా ఎవరైనా సరే శిక్షార్హులే, వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది.